డే వన్ నుంచి కూడా రకరకాల ఒపీనియన్స్ వింటున్నాం. మిక్స్డ్ టాక్, బాగుందని, బాగాలేదని, సూపర్ అని, బంపర్ హిట్ అని, ఫ్లాప్ అని రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలి అని అంటే రాజమౌళి గారితో సినిమా చేసిన ఏ హీరో కూడా అనుకున్నంత సక్సెస్ లేదు అని చెప్పి ఒకళ్ళు మాట్లాడుతుంటే దాన్ని ఆ సెంటిమెంట్ని ఓవర్కమ్ చేశారు Jr NTR అన్నట్టు మరికొంతమంది మాట్లాడిన సందర్భాలు కూడా చూసాం. ఇకపోతే ఇంత జరుగుతున్నా కూడా దేవరాకి సంబంధించి కానీ లేకపోతే దేవరా మూవీలో ఎన్టీఆర్ యాక్టింగ్కి సంబంధించి కానీ రాజమౌళి గారు ఎక్కడా ట్వీట్ చేయలేదు, ఎక్కడా దాని గురించి అసలు స్పందించలేదు. ఎందుకు మాట్లాడలేదు అనే క్వశ్చన్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తుంది. ఎందుకు మాట్లాడలేదంటారు?
ఎందుకు మాట్లాడాలి? బేసికలీ ఎందుకు మాట్లాడలేదు అనేది పక్కన పెడదాం. ఎందుకు మాట్లాడాలి? దానికి ఏమైనా ఆన్సర్ ఉందా? ఖచ్చితంగా మాట్లాడాలంటే రూల్ ఏమైనా ఉందా? లేదే.
లేదు.
రాజమౌళి గారు ఇంకా చూసారో లేదో ఎవరికి తెలియదు కదా, అవునా? ఆయన ప్రజెంట్ ఒక ఇదిలో ఉన్నాడు, మహేష్ బాబు గారితో సినిమా చేస్తూ స్క్రిప్ట్ వర్క్లో బిజీ అయి ఉన్నాడు. ఆయన లీజర్ పీరియడ్ దొరకట్లా.
ఓకే.
ఆ సినిమాలు ఈ సినిమాలు చూసే అంత ఇది నాకు లేదు ప్రజెంట్. ఒకరోజు చూస్తాడు, బాగుంటే బాగుందని, వాళ్ళతో బాగాలేదని, నచ్చితే నచ్చిందా, నచ్చితే నచ్చలేదని చెప్తాడు. నెక్స్ట్ రాజమౌళి గారు స్పందించాలి అంటే ఏ రకంగా స్పందించాలి అంటే, స్పందన అనేది ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేస్తేనే తెలియాలా?
అంటే డే వన్ రిలీజ్ అయిన కొద్ది ఫ్యూ అవర్స్కే ఎస్ఎస్ కార్తికేయ ఒక పోస్ట్ చేశారనమాట.
అవును,
ఏమని చేశారు? రాజమౌళి గారికి సంబంధించిన వాటి సెంటిమెంట్ని మీరు బ్రేక్ చేశారు, twenty three twenty three years నమ్మకం something so and so so and అని ట్వీట్ చేశారు. సో మరి ఆయన చేసినప్పుడు ఈయన ఎందుకు చేయలేదు? అండ్ ఎక్కువ మాట్లాడుకోవాలంటే వీళ్ళిద్దరు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ కదా.
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా. ఆయన చెయ్యలేదు అనే ఆధారం ఎక్కడుంది? నేను నీకు ఫోన్ చేసి మాట్లాడాలంటే ఖచ్చితంగా నా ఇన్స్టాగ్రామ్లో పెట్టి నిన్ను ట్యాగ్ చేయాలా? నీకు వాట్సాప్ పంపొచ్చు, ఫోన్ కూడా చేయొచ్చు కదా.
అంటే మన ఇద్దరం సెలబ్రిటీస్ కాదు కదా,
సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లోనే మాట్లాడుకోవాలని రూల్ ఎక్కడుంది?
మాట్లాడుకోవడం కాదు, అట్లీస్ట్ ప్రశంసించాలి అనేది.
ప్రశంసించ పర్సనల్గా ప్రశంసించలేదని ఎవడంటాడు? పొద్దున ఎన్టీఆర్కి ఫోన్ చేసి ప్రశంసించుకోవచ్చు కదా. నేను ఎన్టీఆర్కి ఫోన్ చేసి ప్రశంసించాను అని చెప్పి మొత్తం ఈనాడు పేపర్లో వేయాలా, లేక హోర్డింగ్లో వేయాలా? ఎలా అంటే ఖచ్చితంగా ట్వీట్ పెడితేనే స్పందించినట్టు అని చెప్పి ఈరోజు మాట్లాడుకుంటున్నారు జనాలు. ఆయనకు ట్వీట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ప్రదర్శించుకోవాలి. ఇప్పుడు జీవితాన్ని అందరు జీవించట్లా, ప్రదర్శిస్తున్నారు.
అంటే ఎస్, మీరు చెప్పింది కరెక్టే. సోషల్ మీడియా వచ్చిన తర్వాతకి, సోషల్ మీడియా బలంగా ప్రజల్లో నాటుకుపోయిన తర్వాతకి ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితాలను కూడా మొదటగా సోషల్ మీడియాలోనే షేర్ చేసుకుంటున్నారు. ఎగ్జాంపుల్గా మాట్లాడుకోవాలంటే ఇద్దరు రిలేషన్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు అవ్వచ్చు. సెలబ్రిటీస్ గురించి మాట్లాడుతున్నా, వాళ్ళు విడిపోతున్నారా కలుస్తున్నారా అనేది ముందు సోషల్ మీడియాలోనే పంచుకుంటున్నారు. సో అలాగే ప్రశంసలైన విమర్శలైన సోషల్ మీడియా వేదికగానే చేసుకుంటున్నారు కాబట్టి రాజమౌళి గారు చేస్తే బాగుంటుందేమో అన్న వేలో ఆలోచించారు.
ఎందుకంటే ఈ దరిద్రానికి వాళ్ళు దూరంగా ఉండొచ్చుగా.
ఖచ్చితంగా అందరూ చేసే ఈ చండాలంలో మనం కూడా ఉండాలని ఏముంది? నేను విడిపోయినా సోషల్ మీడియాలోనే పెట్టాలి, నేను పెళ్లి చేసుకున్నా సోషల్ మీడియాలో పెట్టాలి, వాడిని ప్రశంసించాలన్నా సోషల్ మీడియాలోనే పెట్టాలి, చివరికి మా అమ్మకి మాతృదినోత్సవ శుభాకాంక్షలు చెప్పాలన్నా నేను ఖచ్చితంగా ఇన్స్టాలోనే పోస్ట్ చేయాలి, లేదా వాట్సాప్ స్టేటస్ అన్నా పెట్టుకు చావాలి. అంతేగాని మా మమ్మీకి పొద్దున్న లేసి కళ్ళు మూసుకొని మమ్మీ హ్యాపీ మదర్స్ డే అంటే ఎవరికి తెలియదు.
తెలీదు.
అందరూ పోస్టులు పెట్టారు, నువ్వేంట్రా పోస్ట్ పెట్టలా, నీకు మీ అమ్మ అంటే ప్రేమ లేదా అని పది మంది నన్ను తిట్టాలి వచ్చి. కానీ వాళ్ళకి తెలియదు నేను ఎలా పెట్టాను ఏంటనేది. నువ్వు సోషల్ మీడియాలో పెడితేనే నీ విషెస్కి ఒక వాల్యూ, నువ్వు సోషల్ మీడియాలో పెడితేనే నీ ప్రశంసకు ఒక వాల్యూ, నువ్వు సోషల్ మీడియాలో పెడితేనే నీ స్పందనకు ఒక వాల్యూ. దానికి రాజమౌళి గారు దూరంగా ఉండొచ్చు, అవునా? ఎన్టీఆర్ గారు కూడా దూరంగా ఉండొచ్చు. వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేసి బాగా చేసావురా, ఇంకా బాగుంటుంది, పార్ట్ కోసం ఎదురు చూస్తాను, వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఉండొచ్చు కదా, అవునా? అంతే కదా. ఖచ్చితంగా ట్వీటే చేయాలి, ఖచ్చితంగా ఇన్స్టాలోనే పెట్టాలి, ఖచ్చితంగా ఫేస్బుక్లోనే పెట్టాలని రూల్ ఉందా? వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా. ఇవాళ రేపు ఎలా అయిందంటే అన్న తమ్ముళ్ళు హ్యాపీ బర్త్డేలు చెప్పుకోవాలన్నా ఖచ్చితంగా ఇన్స్టాలో అన్నని తమ్ముడు, తమ్ముడు అన్న ట్యాగ్ చేసి చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఒక కేక్ బొమ్మ పెట్టి నాలుగు స్మైలీలు, లేదంటే అది హ్యాపీ బర్త్డే విషెస్ కాదు అనే బదులు ఆయన స్పందించారో లేదో తెలియలేదు అంటే బాగుంటుంది. ఎవరికి తెలియదు ఆయన స్పందించారో లేదో. వీళ్ళందరూ ఆయన స్పందించలేదు, స్పందించలేదు, స్పందించలేదు. ఎవడికి రా స్పందించంటే నీకు చెప్పి స్పందించాలా, నీకు ఫోన్ చేసి స్పందించాలా? ఆ ఇదిగో బాబు నేను స్పందిస్తున్నాను, మీరు అందరు రెడీగా ఉండండి వార్తలు రాసుకోవడానికి అని స్పందిస్తాడా? వాళ్ళది అది it's an emotion movie అనేది. ఇప్పుడు ఎలా వాళ్ళిద్దరు కలిసి తీసిన సినిమా హిట్ అయినప్పుడు వాళ్ళకి ఎలా ఎమోషన్స్ ఉంటాయో అలాంటిది ఇంకో ఎమోషన్ అది. అరే భలే నిలబెట్టుకున్నావు, చాలా బాగుంది, ఆ టూ షేడ్స్లో ఇలా ఉంది, ఆ యాక్టర్ ఎవరు బాగా చేశాడు, నీ పక్కన ఉండే ఆయన, ఇలాంటివేవో మాట్లాడుకుంటారు. అవన్నీ చెప్పాలా అందరికీ, ఏం మాట్లాడుకున్నావు ఏం చేసామనేది అదే అది వాళ్ళ పర్సనల్ రిలేషన్షిప్ అది. సరే కార్తికేయ అంటే వాడు పిల్లోడు కాబట్టి చెప్పాడు సోషల్ మీడియా. కార్తికేయ చెప్పాలి కాబట్టి చెప్పాడు. ఎందుకు? ఆయన ఇచ్చింది ఒక ఇన్ఫర్మేషన్.
ఏమని?
ఏంటది ఏంటది ఇన్ఫర్మేషన్?
సెంటిమెంట్ బ్రేక్ చేశారన్నా?
No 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 exactly. ఎప్పటి నుంచో రాజమౌళితో సినిమా తీస్తే నెక్స్ట్ హీరో సినిమా ఫ్లాపే అనేది ఒక ఐరన్ లెగ్ నానుడి జనాల్లో బాగా నానిపోయింది. అవునా? ఒరే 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 మీరు అనుకునేది చాలా తప్పు, ఎప్పుడు ఏది ఎలా జరగాలి అలా జరుగుద్ది, కావాలంటే ఇదే ఎగ్జాంపుల్ చూడండి రా అని చెప్పి అందరికీ సమాధానం ఇచ్చాడు, అంటే ఒక సమాచారం ఇచ్చాడు. కానీ ఆయన ఎన్టీఆర్కి విష్ చేసింది పర్సనల్గా విష్ చేసుకుంటాడు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ విషెసే, కానీ ఇది అందరికి చెప్పాల్సింది.
ఓకే.
రాజమౌళి గారు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాజమౌళి స్పందిస్తే ఏమంటారో చెప్పనా? ఇంకే సరే స్పందించలేదు అన్నావు కదా, ఇప్పుడు అదే రాజమౌళి ఇన్స్టాలో స్పందించాడు అనుకో, ఇప్పుడే దేవర చూశాను, my dear NTR నువ్వు చాలా బాగా చేసావు, అద్భుతంగా నటించావు, అందరూ చాలా బాగా చేశారు, పాటలు చూస్తే ఉర్రూతలు ఊగించాయి, నేనైతే డ్యాన్స్ చేస్తూనే ఉండిపోయాను, అసలు అతుక్కుపోవాలనిపించింది స్క్రీన్కి, ఆల్ the best, Koratala గారు బాగా తీశారు, ఓకే, ఇది ఒక ట్వీట్.
ఎస్.
ఇప్పుడు అది చెప్తే ఏమంటారంటే రాజమౌళి గారితో సినిమా చేసిన తర్వాత ఏ హీరోకి దిక్కు లేదు దిమానా లేదు అనేది నిజమే కదా, అది పోగొట్టుకోవడానికి కావాలనే రాజమౌళి గారు ట్వీట్ చేశారా అంటారు. అనేవాళ్ళు అలా ఉంటారు, ఇలా ఉంటారు. కానీ స్పందన అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, అది వాళ్ళకి మాత్రమే పరిమితం. అందరికీ బహిరంగంగా ప్రదర్శించడానికి అదేం బహిరంగ లేఖ కాదు, ఓకేనా? బహిర్భూమి అంతకంటే కాదు చెప్పాలంటే అది.